నువ్వు లీడర్ ఎట్లయితావు? ఇంత మంచితనం అయితే ఎట్లదమ్మా? మంచితనాన్ని కూడా కొంచెం
జరిగింది సార్.
నా ముందరే ఉంటే బయట ఉంటారు, నా ముందరే ఎప్పుడు బయట ఉంటారు.
N S U I, N S U I, Congress party.
Mahesh sarpanch కప్పుదామా?
అయ్యో
అరే తమ్ముడు,
అరే మీరు అటు ఇటు చూస్తారు.
ఛానల్ తీసి లేదు. నేను ఫోన్ చేస్తాను, ప్రెస్ మీట్లో ఉన్నా.
ప్రింట్ మీడియా
ప్రెస్ మీట్ అయిపోయినా
ఎవరు ఎవరు
డబ్బాలు నీళ్ళు.
ఈరోజు తెలుగు నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని
వస్తలేదు అది.
ఈ క్రోధినామ సంవత్సరంలో జగిత్యాల ప్రాంతంతో పాటు యావత్ తెలంగాణ రాష్ట్రం తెలుగు సమాజానికి అంతటి కూడా శుభం జరగాలని చెప్పని,
బంద్ చేయాలన్నా బంద్ చేయమని
అది వినపడదు. ఇది బంద్ చేయమన్నా బంద్ చేయాలి.
అందరికీ క్షేమం కలిగేలా రాబోయే సంవత్సర సంవత్సర కాలం వారు చేపట్టబోయేటువంటి కార్యక్రమాలన్నీ విజయపథంలో పయనింపబడే విధంగా మరి ఆ భగవంతుడి ఆశీర్వచనాలు ఉండాలని చెప్పని, ముఖ్యంగా వీళ్ళ సమాజానికి పట్టెడన్నం పెట్టేటువంటి రైతాంగం ఏదైతుందో క్షేమంగా ఉండాలని చెప్పనంటే వీళ్ళ ప్రకృతి సహకరించి వర్షాలు సానుకూలంగా పంటలు ఏదైతుందో
బ్లర్ అవుతుందా? ఇంకంతే అది ఏం చేస్తాం?
మనం పండే విధంగా ప్రాజెక్టులన్నీ నిండుకొని మొత్తం పచ్చదనంతో వెళ్ళి విరిసే విధంగా పంటలు పండటంతో పాటుగా పండే పంటలన్నింటి కూడా గిట్టుబాటు ధర లభింప చేయబడే విధంగా
లక్ష రూపాయలు నోటే ఉంటుంది, లక్ష రూపాయలు నోటే ఉంటుంది.
శుభం కలుగుతుందని చెప్పి ఆశిస్తున్నాను. అట్లాగే రైతాంగంపై ఆధారపడేటువంటి రైతు కూలీలు,
ఏం మాట్లాడుతుంది?
నిరుపేద వర్గాలైనటువంటి దళితులే కానీ, బలహీన వర్గాలే కానీ, మహిళలు, ఆడబిడ్డలు, అల్పసంఖ్యాక వర్గాల వారికి అందరికీ కూడా మరి క్షేమం కలగాలని చెప్పని
ఎప్పుడు బాగుంటుంది. అలా
కోరుతూ, మరి ముఖ్యంగా నాకు సంబంధించి ఏదైతే ఉన్నదో దాదాపు నా ఈ సుదీర్ఘ నాలుగు దశాబ్దాల ప్రజా జీవితంలో నేను పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఏదైతే పంచాయతీ సమితి అధ్యక్షుడిగా నా ప్రజా జీవితాన్ని ఆరంభింప చేయడం జరిగిందో ఆనాటి నుండి ఈనాటి వరకు ఆరు పర్యాయాలు శాసనసభ్యుడిగా ఈ జగిత్యాల శాసనసభ నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహించే విధంగా, అట్లే ఒక పర్యాయం శాసన మండలి సభ్యుడిగా కూడా అవకాశం పొందడం జరిగింది. అంటే ఈ నాలుగు దశాబ్దాల కాలం నేను ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొంది, అంటే గెలవడము ఓడవడం అనేది అది ప్రజా తీర్పు. ఆ ప్రజా తీర్పునకు అనుగుణంగా నాకు ఏ బాధ్యత లభించినా కానీ, అంటే శాసనసభ్యుడిగే కానివ్వండి,
నరేష్ ప్రెస్ మీట్లో జీవన్ రెడ్డి సార్ ఇంటికి
లేక అధికార పార్టీ శాసనసభ్యుడిగా గెలవగలిగినప్పుడు ఏదైతుందో ఎనభై మూడులో అప్పుడు తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి మంత్రివర్గంలో నాకు మొట్టమొదటిసారిగా మంత్రివర్గంలో అవకాశం లభించటం, తదుపరి ఏదైతుందో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క మంత్రివర్గంలో కూడా అవకాశం లభించటం, ఈ ప్రాంతానికి ఏదైతుందో మరి సేవ సేవ చేసేటువంటి అవకాశం లభించడం నేను నిజంగా అదృష్టంగా భావిస్తానని చెప్పంటున్నాను.
ప్రెస్ మీట్లో అర్ధగంట జిరాక్స్ సెంటర్లో.
అంటే నాకు లభించిన ఈ అవకాశాలకు నాకు ఒక విధంగా తృప్తిగా ఉందని చెప్పంటున్నా. అంటే ఎల్లవేళలా మనం ఆశించిన ఫలితాలు పొందలేకపోవచ్చు, కానీ లభించినటువంటి ఒక అవకాశాలతో ఏదైతుందో నేను ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవటంలో చేయబడటంలో ఏదైతుందో నేను కొంతమేరకైనా సఫలీకృతమయ్యానటువంటి ఒక సంతృప్తిని కలిగి ఉందని చెప్పంటున్నాను. ఎనభై మూడులో నేను మొట్టమొదటిసారిగా శాసనసభ్యుడిగా ఎంపికై మంత్రివర్గంలో అవకాశం లభించినప్పుడు అంటే ఈ ప్రాంతంలో విద్యుత్ సౌకర్యం కూడా పూర్తి స్థాయిలో లేకుంటుండే. జగిత్యాల పట్టణ పరిసర గ్రామాలలో కూడా విద్యుత్ సౌకర్యం లేని పరిస్థితులలో పరిసర పల్లెలన్నింటికీ విద్యుత్ సౌకర్యాలు కల్పింప చేయబడే విధంగా చెప్పంటున్నా. పక్కనే ఉన్న గోపాలపల్లె కానీ, పెరకపల్లె కానీ, శకులపల్లె కానీ, హైదరపల్లె కానీ, ఇతర ప్రాంతాల్లో పెగడపల్లి మండలానికి చెందినటువంటి ఒక పల్లెలే కానీ, సుద్దపల్లె కానీ, దొమ్మలగుట్ట కానీ, ఆరవిల్లి కానీ, ఇలా వివిధ గ్రామాలకు మూడు మాసాల కాలంలో విద్యుత్ సౌకర్యం కల్పింపజేయబడడంతో పాటుగా ముఖ్యంగా ఆనాటి నుండి ఈనాటి వరకు ఏదైతుందో గ్రామీణ ప్రాంతం అంటే కులానికి ఎవరైనా రైతాంగం ప్రధానంగా నేను భావిస్తాను చెప్పంటున్నాను. ఆ రైతాంగానికి కావాల్సిన సాగునీటి సౌకర్యం కల్పింప చేయబడటం చెప్పంటున్నా. సాగునీటి సౌకర్యం కల్పింప చేయబడటంలో ఎస్ఆర్ఎస్పి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ కాలువనీరు మరి అందింప చేయబడే విధంగా ఎప్పటికప్పుడు రైతాంగానికి అండగా నిలవడంతో పాటుగా విద్యుత్తుపై ఆధారపడేటువంటి ఒక రైతాంగానికి కూడా ఏ విధమైనటువంటి సాగునీటికి సమస్య ఉత్పన్నం కాకూడదు అనే ఒక భావనతోని ఈ జగిత్యాల ప్రాంతంలో దాదాపు ఒక ఇరవై thirty three by eleven K V substation ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చెప్పంటున్నాను.
నువ్వు రారాదు, పది నిమిషాలు టైం ఉంటుంది, కూర్చో, మంచిగా ఉంటే జిరాక్స్ సెంటర్.
అసలు నేను అనుకుంటే ఏ నియోజకవర్గంలో కూడా ఇంత పెద్ద ఎత్తున సబ్స్టేషన్ ఏర్పాటు చేసుకోవడం అంటే మామూలు విషయం కాదని చెప్పంటున్నాను. అంటే విద్యుత్ అనేది సమస్య కాకూడదనే భావనతోని, లో వోల్టేజ్ సమస్య ఉత్పన్నం కాకూడదనే భావనతో ఏదైతుందో ఎనభై మూడులో ఏర్పాటు చేసుకున్న వన్ థర్టీ టూ కేవీ సబ్స్టేషన్కు అదనంగా thirty three by eleven K V substation ఏర్పాటు చేసుకున్న సాగునీటి సౌకర్యం, అంటే పండించే పంటకు ఏదైతుందో మద్దతు ధర పొందటంలో రైతాంగానికి అండగా నిలవడం అని చెప్పంటున్నాను.
గంట గంట ప్రెస్ మీట్లో ఉన్నా. అవును, పని ఉంది, ఫోన్ కట్.
రెండు వేల నాలుగులో ఏదైతుందో ధాన్యం సేకరణ గ్రామ స్థాయిలో ఆరంభింపజేయబడ్డప్పటికీ రెండు వేల నాలుగుకి పూర్వం ఏదైతుందో గ్రామ స్థాయిలో ధాన్యం సేకరణ కేంద్రాలు లేకున్నా కానీ రైతాంగానికి అండగా నిలుస్తూ మిల్లర్లపై ఒత్తిడి తెచ్చే విధంగా ఏదైతుందో రైతాంగానికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా మద్దతు ధర కల్పింప చేయటం లోపల కొంతవరకు నేను కృతకృత్యుడు కాగలిగినట్టుగా తృప్తి ఉందని చెప్పంటున్నాను. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందలేని పరిస్థితుల్లో కూడా రెండు వేల పంతొమ్మిదిలో మరి నాడు పట్టభద్రులు గ్రాడ్యుయేట్స్ ఏదైతున్నదో రాజకీయాలకు అతీతంగా ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయగలిగేటువంటి యొక్క ప్రతినిధిగా నన్ను భావించి ఒక ప్రశ్నించే గొంతుకగా ఏదైతుందో నన్ను శాసన మండలికి ఎంపిక అయ్యే విధమైనటువంటి నాకు అవకాశం కల్పింపజేయబడటం నా జీవితంలో ఏదైతుందో మర్చిపోలేనటువంటి ఒక మన ఉదంతం ఉదంతంగా నేను భావిస్తానని చెప్పంటున్నా. ఇక్కడ శాసన మండలి సభ్యుడిగా నేను ఎంపీ కావడం శాసన మండలిలో
అన్న, ప్రెస్ అన్న, జీవన్ రెడ్డి ప్రెస్ మీట్లో ఉన్నా.
అది ఏ సమావేశం అని కానివ్వండి, ఇలా ప్రశ్నించే గొంతుగా అని చెప్పండి ప్రజా సమస్యల పట్ల ఏదైతుందో ప్రభుత్వాన్ని స్పందింపజేసే విధంగా ఈ త్రీ సెవెంటీన్ జీవో జోనల్ సిస్టానికి సంబంధించే కానీ, ఉద్యోగస్తులు ఉపాధ్యాయులకు సంబంధించిన పిఆర్సీ కల్పనకు సంబంధించే కానీ, వాళ్ళ ఇంక్రిమెంట్ సంబంధించే కానీ, పదోన్నతులకు సంబంధించే కానీ, ఉద్యోగ నియామకాలకు సంబంధించే కానీ, ఉపాధ్యాయుల నియామకాలకు సంబంధించే కానీ, పాఠశాల సమస్యలే కానివ్వండి, చివరి వంట కార్మికుల సమస్యలతో పాటుగా చెప్పంటూ నేను రైతాంగం, రైతు కూలీల సమస్యలతో పాటుగా పాల ఉత్పత్తిదారులు పాల ఉత్పత్తిదారులు ప్రభుత్వం చేయగల కల్పింప చేయవలసినటువంటి ఒక రాయితీ కల్పింప చేయలేని అంశాన్ని కూడా సభలో ప్రత్యేకంగా ప్రస్తావింప చేయడం చెప్పంటున్నా.
ఓకే, అయిపోయిన గంటనే పెడతా.
అంటే ఆ మొత్తం ప్రజా జీవితంలో నాకు తృప్తినిచ్చింది ఏంటంటే నేను శాసన మండలి సభ్యుడిగా ప్రతిపక్షంలో నేను ఒక్కడిని ఉన్నా. దాంతో ఏమైపోయింది, ప్రతి సమావేశంలో నా మాట్లాడే అవకాశం లభించడము, ప్రతి సమస్య మీద కూడా ప్రభుత్వాన్ని స్పందింప చేయబడే విధంగా, ముఖ్యంగా గల్ఫ్ కార్మికులు అని చెప్పి అంటున్నాం. వీళ్ళు ఈ ప్రాంతంలో ఏదైతుందో స్థానికంగా ఉపాధి లభించక దేశం కాని దేశం కట్టుకున్న భార్యను కన్న పిల్లలు వదిలి ఏదైతుందో ఉపాధి నిమిత్తం వీళ్ళ గల్ బాట పట్టినటువంటి ఒక నిరుద్యోగ యువత వారికి అండగా నిలబడే విధంగా ఏదైతుందో, వారు అకాల మరణానికి గురైనట్టయితే ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా ప్రభుత్వం మరి మానిటరీ ఎక్స్గ్రేషియా కల్పింప చేయబట్టానికి కానీ, ఆ కుటుంబాన్ని ఆదుకోవటానికి కూడా ప్రత్యేకంగా రాయితీలు కల్పింప చేయడమే కానీ, ప్రాధాన్యత కల్పింప చేయడమే కానీ, ముఖ్యంగా ఉత్తర తెలంగాణ ప్రాంతంలో ఉన్నట్టుగా బీడీ కార్మికులకు సంబంధించి వారి యొక్క పెన్షన్ సౌకర్యంలో ఏదైతుందో ఈ కట్ ఆఫ్ అనేది వారికి కొంత ఆందోళనకరంగా ఉండటం, ఆ కట్ ఆఫ్ డేటు తొలగింప చేసి వారికి పెన్షన్స్ సౌకర్యం కల్ కల్పింప చేయబడే విధంగా ఏదైతుందో మరి బీడీ కార్మికులకు అండగా నిలబడటమే కానీ, నిజంగా జీవితంలో తృప్తినిచ్చేటువంటి అంశాలని చెప్పంటున్న ప్రజా జీవితంలో మనం ఏ మేరకు సఫలీకృతం కావటం అనేది ఒకటైనా కానీ, మన ప్రజల పక్షాన్ని నిలబడి మన ప్రభుత్వాన్ని స్పందింపజేసే ప్రయత్నం చేయడం అనేది మన జీవితంలో అత్యంత తృప్తికరమైనటువంటి ఒక మరి సమయంగా భావిస్తామని చెప్పి అంటున్నా. దయచేసి అంటే ఉగాది శుభదినం, నాకు కూడా ఏదైతుందో ఈ ప్రాంతం ఇవాళ పుట్టిన గడ్డ నన్ను ఈ స్థాయికి పెంచి పోషించిందా, నా నిజంగా గర్వకారణం చెప్పండి. ఇప్పటికి నన్ను ఏమంటారు, నిజామాబాద్ పోతే అందరూ అంటుండ్రు వీడు చేతాను అని చెప్పాను. మరి ఏమన్నా చేతాను తప్పనే? ఎస్, నేను జగిత్యాల వాస్తవాన్ని గర్వంగా చెప్తాను చెప్పంటున్నా. నాకేదైతుందో కరీంనగర్ పార్లమెంట్, నిజామాబాద్ పార్లమెంట్ రెండు ముందుండేనే మిత్రులు లక్ష్మణ్ గారు సాక్షి అని చెప్పంటారు. స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో నీ కరీంనగర్ మెరుగ్గా ఉంటుంది, నువ్వు కరీంనగర్కి వెళ్ళి ఏదైతుందో అభ్యర్థిగా నేను మేము ఎంపిక చేస్తున్నాం. కరీంనగర్ మొత్తం ఏడు నియోజకవర్గాలు నీకు సుపరిచితం, కరీంనగర్ ఏడు శాతం నియోజకవర్గాలకు సుపరిచితం. నువ్వు కరీంనగర్కి రెండు సార్లు కంటెస్ట్ చేసినావు, నువ్వు ఓసారి కొస కొసగాజి కొద్దిగా తప్పిపోయినావు. చివరి దాకా అందరూ ఆశ్చర్యం, ఈడేంద్ర జీవన్ రెడ్డి ఒక నిజామాబాద్ ఒకటే పేరు వస్తుంది, ఈ పేరు ఎందుకు చెప్తలేరు, అందరికీ ఇదేంటంటే ఇదేంది. వాళ్ళకి చివరి దాకా వీరిని ఒత్తిడి పెట్టి వీరిని ఎట్లా చేసి లొంగదీయాలి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏదైతుందో నన్ను ఎట్లా చేసి లొంగదీయాలి
ఒప్పియాలి, ట్రై ఒప్పియాలి మిమ్మల్ని.
లొంగదీయాలి. నువ్వు పార్లమెంట్ అవకాశం కావాలంటే కరీంనగర్ చెయ్యు. నేను చెప్పి నాకు అవకాశం లేకుండా మంచిదే చెప్పాను. నా జగిత్యాల శాతం నియోజకవర్గం నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో అంతర్భాగం. నా జగిత్యాల శాసనసభ నియోజకవర్గం నిజామాబాద్ పార్లమెంట్లో అంతర్భాగం అని చెప్పంటున్నాను నేను. నేను మళ్ళీ జగిత్యాల ప్రాంతానికి సేవ చేయాలని చెప్పానంటే నేను నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి గెలిస్తేనే చేయగలుగుతా. నేను నేను కరీంనగర్ పార్లమెంట్ గెలిస్తే జగిత్యాల నేను సేవ చేయగలుగుతానే? సుట్టబోలు లెక్క రావాలి, సుట్టబోలు లెక్క రావాలి. ఇప్పుడు కన్న కొడుకు లెక్క వస్తా, ఇప్పుడే కాస్త కన్న కొడుకు లెక్క వస్తా అని చెప్పంటున్నా. దేవుని దేవాలని పార్లమెంట్కి ఎంపిక కావడంతో ఏదైతుందో జగిత్యాల నియోజకవర్గానికి ఈ ప్రాంతానికి ఏదైతే అభివృద్ధి పదంలో పయనింప చేయడానికి నేను కన్న కొడుకు లాగస్తా అని చెప్పంటున్నా.
నిజామాబాద్ వాళ్ళు ఏదైతుందో జగిత్యాల నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో అంతర్భాగం. నాకు స్థానికతనే ప్రాతిపదిక అయినట్టయితే నాకు పోటీ చేసే అవకాశం, హక్కు కేవలం నిజామాబాద్కి వెళ్ళి మాత్రమే ఉంటుందని చెప్పి అంటున్నా. నిజంగానే ఏ అభ్యర్థి కానీ స్థానిక ప్రాతిపదికన ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పని భావించినట్టయితే ఆ స్థానిక ప్రాతిపదిక నాకు నిజామాబాద్కి వెళ్ళి మాత్రమే ప్రాతినిధ్యం కల్పిస్తుంది, not from any other segment. ఆ విధంగా నేను ఏదైతుందో నా పోటీ చేసే అవకాశం రాకుండా మంచిదే చెప్పాను. నేను సంతోషంగా ఉంటాను. I work for the party, I work for the party. ఇన్ని అవకాశాలు కల్పించిందే కాంగ్రెస్ పార్టీ నాకు. అసలు పంతొమ్మిది వందల ఎనభై ఐదుకి వెళ్ళి చెప్పంటు నేను ఎన్నికలు గెలిచినా ఓడినా కానీ ఏదైతుందో నా అభ్యర్థిత్వం గురించి ఎన్నడూ కూడా దరఖాస్తు పెట్టకుండా నా గౌరవం నిలబెట్టేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పంట. సరే, అవకాశం పొందడం నా అదృష్టం అది. మరి నేను ఆశించిన ఫలితం పొందలేకపోయాను, కానీ ప్రజల సేవ చేయడం నా సంకల్పం అని చెప్పి అంటున్నాను. నేను ఎమ్మెల్యే గెలవలేకపోయినా చెప్పాను, ఏదైతుందో నేను నిర్లక్ష్యం చేస్తలేనే. అదృష్టం కొద్ది గవర్నమెంట్ వచ్చింది, రేవంత్ రెడ్డి గారితో సాన్నిహిత్యం ఉన్నది నాకు, మా మిత్రుడు లక్ష్మణ్ గౌర్ గారు నాకు అండదండగా ఉన్నాడు, ఇంకో పక్క మేడిపల్లి సత్యం ఉన్నాడు, ఆది శ్రీనివాస్ ఉన్నాడు నాకు, శ్రీధర్ బాబు గారు ఉన్నారు, పొన్నం ప్రభాకర్ ఉన్నాడు. నాకు ఏదైతున్నదో జగిత్యాల ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో పయనింప చేయటానికి, ఈ ప్రాంతాన్ని ఏదైతుందో మొత్తం తెలంగాణలోనే ఒక ఆదర్శవంతమైన అభివృద్ధి చెందిన నియోజకవర్గాన్ని నిలబెట్టడానికి కొరకు అని చెప్పంటాను. నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నేను నిజంగా చెప్పంటున్న స్థానికత ప్రాతిపదికన ఇలా రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా ఇలా కేంద్రంలో రాష్ట్ర హక్కులను పరిరక్షింప చేయటానికి, రాష్ట్ర హక్కులను పరిరక్షింప చేయటానికి రాష్ట్ర ప్రభుత్వానికి వారధిగా కేంద్ర ప్రభుత్వానికి పని పనిచేయడానికి చెప్పంటున్నా. నాకు ఈ అవకాశం లభించిందని భావిస్తున్నా చెప్పంటున్నా. మరి ఉగాది నూతన సంవత్సరాలు కాబట్టి మీతో గడపాలని చెప్పి ఇక్కడికి వచ్చి నేను నేను నిన్నటి నిజంగా నిజామాబాద్ ఇంత ఆదరణ లభిస్తుంది కదా అని చెప్పంటే నిజంగా అదృష్టవంతుని చెప్పంటున్నా. ఒకటే ఉదాహరణ, జగిత్యాల ఏదైతుందో ఇక్కడ ఏ విధంగా మీరు నన్ను అభిమానంగా చూసుకుంటున్న ఈ ఆదరణ ఏదైతుందో దాన్ని నిజామాబాద్లో ప్రతిబింబిస్తుందని చెప్పంటారు. జగిత్యాల ప్రజానీకం నాపై చూపెట్టే ఆదరణ నాకు నిజామాబాద్లో ప్రతిబింబిస్తుందని చెప్పంటారు. ఏదైనా ముఖ్యంగా మా పాత్రికేయ సోదరులు నాకు ఇంతవరకు ఏదైతుందో నా మీద గౌరవ సూచకంగా నా మీద ఉండే గౌరవంతో చెప్పంటున్నాను, వయసు రీత్యా పెద్ద మనిషి అని చెప్పిన భావనతో చెప్పినా, అంటే నా వార్తలనే కాదు అన్ని విధాలు కూడా నాకు అండగా నిలిచే విధంగా నాకు ప్రాధాన్యత ఇచ్చిండు. నేను ఎన్నడూ కూడా మర్చిపోలేని చెప్పంటాను. నేను ఎన్నడూ బుక్కలు బువ్వ కూడా పెట్టలేదని చెప్పంటున్నా. ఎక్కువ ఎక్కువ ఛాయ్ పోస్తా, కొబ్బరి నీళ్ళు పోస్తా, అయినాగా నాపై గౌరవ భావంతో చెప్పంటున్నా. కానీ ప్రజా జీవితంలో ఈ స్థాయికి ఎదగటానికి, నిలబడటానికి నా అభిమానులు, నా ప్రజానీకం నాకు ఎంత అండగా ఉంటుండ్రో, కాంగ్రెస్ కార్యకర్తలు ఏ విధంగా అండగా ఉంటుండ్రో, నా పాత్రికేయ సోదరులు కూడా నాకు అంతే అండగా ఉంటుందని చెప్పాను.
Part of public life, part of public life, media is also part of public life. మీడియాను కూడా ఏదైతే నా సోదరులు భావిస్తా అని చెప్పి అంటున్నా, మీ హక్కులను కూడా కాపాడటం నా వంతు బాధ్యత భావిస్తా అని చెప్పి అంటున్నా. మీడియా హక్కులను కాపాడటం, పత్రికా స్వేచ్ఛను కాపాడటం, పాత్రికేయుల హక్కులకు ఏదైతుందో వారికి అమలు చేయబడే విధంగా ఏదైతుందో ఎప్పటికీ మీకు అండగా ఉంటా. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటూ జై హింద్.